ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఆగస్టు 15వ తారీఖు అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు సహకార సంఘాలకు పాలకవర్గాలకు పదవి కాలం అనేది మరోసారి అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అంటే సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 904 వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘాలకు సంబంధించి ఏదైతే 9 జిల్లాల్లో సహకార సంఘ కేంద్రాలు అయితే బ్యాంకులకు సంబంధించి డీసీబీలు, అదేవిధంగా రాష్ట్ర సహకార కేంద్రాలకు సంబంధించి బ్యాంకుల పాలక వర్గాలకు సంబంధించి పదవీ కాలాన్ని పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గురువారం జీవో 186 అనేది జీవో ఇవ్వడం జరిగిందనమాట. ఆయా సంఘాలకు పదవీ కాలం గురువారం మిగిలి ఉండగా ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఏదైతే జాప్యం జరుగుతున్న నేపథ్యంలో తదుపరి ఉత్తర్వులు అయితే ఇచ్చే వరకు కూడా వారి అలాగే కొనసాగుతారని చెప్పేసి మొత్తం మీద అయితే ఇందులో వచ్చేసి జీవోలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో వీరికి మరోసారి గడువు అనేది 2020 ఫిబ్రవరి 14న ఎన్నికైనటువంటి సంఘాల పాలక వర్గాల పదవీకాలం గత ఫిబ్రవరి 14న ముగిసింది. దీంతో 6 నెలల పాటు ప్రభుత్వం పొడిగించింది. ఈ గడువు గురువారం ముగిసింది. ఎన్నికల ఇప్పట్లో జరిగే అవకాశం లేకపోవడంతో పదవీకాలాన్ని మరోసారి అయితే పొడిగించిందనమాట. సో ఇక మరొక అప్డేట్ వచ్చేసి 20 నుంచి తెలంగాణ మహిళా పోలీసుల తొలి సదస్సులు అయితే ఉంటాయన్నమాట. సో ఇక ఈ నెల 20 నుంచి రాష్ట్ర మహిళా పోలీసు తొలి సదస్సు అయితే నిర్వహిస్తారన్నమాట. ఇక పోలీస్ శాఖలోని అన్ని ర్యాంకుల్లో పనిచేస్తున్న సుమారు 450 మంది వరకు మహిళా పోలీసులు తమ ఆలోచనలు పంచుకొని ఉన్నారు. పోలీస్ శాఖతో పాటు ఆబ్కారీ, జైలు, అటవీ రవాణా శాఖ మహిళా అధికారులు, సో ఇక అందరు అధికారులు కూడా ఈ 3 రోజుల పాటు జరిగే సదస్సులో రాష్ట్ర కేంద్ర సర్వీసులో చెందినటువంటి ఉన్నతాధికారులు పాటు నిపుణులు తన అనుభవాలు అయితే పంచుకొని ఉన్నారన్నమాట. సో ఇక మొత్తం మీద వీటన్నిటిని కూడా కోణంలో సమగ్రమైన జెండర్ పాలసీ డాక్యుమెంట్ని అయితే రూపొందించే లక్ష్యంతో ఈ సదస్సును అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారన్నమాట. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరైతే కానున్నారన్నమాట. ఇక ఓఆర్ఆర్ వెలుపల మరి స్థిరాస్తుల మార్కెట్ విలువ సవరణ. సో మొత్తం మీద జిహెచ్ఎంసీ 20 మున్సిపాలిటీలు 7 కార్పొరేషన్ పరిధిలో అయితే అమలు చేయనున్నారు. దీనివల్ల 2000 కోట్ల వరకు రాబడి పెరిగే అవకాశాలు అయితే ఉందన్నమాట. స్టాంపులు అదేవిధంగా రిజిస్ట్రేషన్ శాఖలో రాబడిలో 60% ఓఆర్ లోపల వెలుపల ప్రాంతాల్లో సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి ఉంటుంది కాబట్టి సో మార్కెట్ విలువ కనుక సవరణ చేస్తే దాదాపు 2000 కోట్ల వరకు ఈ రాబడి అనేది వచ్చే అవకాశాలు అయితే ఉంది, పెరుగుతాయి అన్నమాట చెప్పేసి. సో ఇక మరొక అప్డేట్ అండి, ఇప్పటికే బియ్యానికి సంబంధించి తీసుకుంటున్నారు కదా, అయితే రేషన్ కార్డుదారులకు పర్యావరణ రహిత బ్యాగులను కూడా త్వరలోనే అందుబాటులోకి అయితే ఇవ్వనున్నారనమాట. సో ఇందులో వచ్చేసి ఎంఎల్ఎస్ పాయింట్ గోదాములకు చెందినటువంటి చేరుకున్న వీటిని ఎంఎల్ఎస్ పాయింట్ల పరిధిలో రేషన్ కార్డు డీలర్లకైతే సంఖ్య ప్రకారం సరఫరా చేస్తారు. ఇక ఇందులో వచ్చేసి 6 పథకాలను ప్రస్తావిస్తూ అందరికీ సన్నబియ్యం ప్రజా ప్రభుత్వం సాధ్యమైన బ్యాగులు అయితే ముద్రించి ఉందన్నమాట. సో ఈ బ్యాగులు అయితే ప్రతి ఒక్కరికి అయితే అందిస్తారు.